జోహార్ ముచ్చర్ల సత్యనారాయణకు
జోహార్ జోహార్.
పిడికిలు బిగించి అందరం జోహార్ ముచ్చర్ల సత్యనారాయణకు
జోహార్ జోహార్.
తనకంటూ వైతాళికుడనేటువంటి పదానికి నిండుగా నిర్వచనం ఆ పెద్ద ఆయనకు గట్టిగా చప్పట్లతో అందరం నివాళులర్పిద్దాం. తెలంగాణ వైతాళికుడు ఆ మహానుభావునికి నివాళులర్పిస్తూ ఇవాళ నిజంగా గర్వపడతా ఉన్నాం. తండ్రి సంపాదించిన ఆస్తులేవని లెక్కగట్టే కొడుకులను చూసినా కానీ ఆశయాలను పంచుకునే కొడుకు పృథ్వీరాజ్ యాదవ్ అన్న. మంత్రి అయిండు, తన జీవితం అంతా గడిచింది, రాజకీయాల్లో ఉన్నాడు, మినిస్టర్గా పనిచేశాడు, ఉద్యమాల్లో పనిచేశాడు, కవిగా, గాయకుడిగా, ఉద్యమకారుడిగా తన ప్రయాణాన్ని మొదలు పెడితే ఆ కుటుంబం ఎట్లుంటుందో తెలుసు, ఆ బాధ ఎట్లుంటుందో తెలుసు. కానీ ఏ ఒక్క కాడ కూడా తన మనసును నొచ్చుకోకుండా నా తండ్రి కడుపులో పుట్టినందుకు నేను గర్వపడుతున్నానని చెప్పే పృథ్వీరాజ్ అన్నకు వందనాలు. నిజంగా ఆయనను పొగడడానికి చెప్పట్లేను కానీ ఒక మాటలో చెప్పాలంటే పులిలాంటి కొడుకును కన్నాడనేది సగర్వంగా చెప్తా ఉన్నాను. ఆ తరంలో ఆ మహానుభావుడు పడ్డటువంటి త్యాగాలు, కష్టాలు ఇవాళ ఆయన ఆశయాలను పుణికిపుచ్చుకొని ఎక్కడ కూడా తగ్గకుండా ఎట్లా అవకాశం ఉంటే అట్లా జనం కోసం నిలబడ్డ నిజమైన నికార్సైన నా యాదవ బిడ్డ అన్నకు వందనాలు గట్టిగా చప్పట్లు. వేదిక మీద ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి వేల గొంతులు, లక్ష డప్పుల మహాజనుల గుండె చప్పుడు శబ్దం అన్న గౌరవ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్నకు గట్టిగా చప్పట్లతో ఉద్యమ వందనాలు. విప్లవాల వేగుచుక్క విమలక్కకు గట్టిగా చప్పట్లతో ఉద్యమ వందనాలు. వేదిక మీదున్న నా తోటి కవులు, కళాకారులు, ఉద్యమకారులు, మేధావులు మాట్లాడినటువంటి వాళ్లకు ఈ సభకు దండం గట్టిగా చప్పట్లతో ఉద్యమ వందనాలు. మా సీనన్నకు, వరంగల్ సీనన్నకు అట్లా ఉద్యమ వందనాలు తెలియజేస్తూ ఆ పెద్ద ఆయనకు జోహార్లు అర్పిస్తూ ఖచ్చితంగా ముచ్చర్ల సత్యనారాయణ గారి జీవిత చరిత్రను భవిష్యత్ తరాలకు మేము గానం చేస్తాం. ఖచ్చితంగా ఆయన రచనలు, ఆయన సాహిత్యాన్ని ఆయన రచనలు ఆయన సాహిత్యాన్ని నేటి సమాజానికి అనువదించుకొని అద్భుతంగా ఆ పాటలను ముందుకు తీసుకుపోతాం. తూటాల్లాంటి ఆయన పాటలు వింటా ఉంటే మరి ఒళ్ళు ఎక్కడికక్కడ పులకించిపోతా ఉంది, ఇంత గొప్ప మహానుభావుణ్ణి నేను కలవలేకపోయానని చెప్పి. కానీ ఆయన ఆశయాల పాట, ఆయన ప్రశ్నించిన తీరు, చెన్నారెడ్డి మామ ఓ చెన్నారెడ్డి, సంజీవరెడ్డి మామ ఓ సంజీవరెడ్డి మామ, ఆయన ప్రశ్నించినటువంటి తీరు నిజంగా మేము ప్రత్యక్షంగా కలుసుకోకపోయినా చూసుకోకపోయినా ఈ తెలుగు నేల మీద, తెలంగాణ నేల మీద పుట్టినందుకు వారి ఆశయాలు ఖచ్చితంగా మా ఒంట్లో ఉంటే అనే విషయాన్ని కూడా గుర్తు చేస్తూ, గొల్లలమండి గొల్లలం గొల్లల మండి గొల్లలం మేము గొర్రెలను కాసే గొల్లలం, మేమెవ్వలి తెరుము బోమురాం, ఎవడన్న వస్తే ఊరు కోమురాం. చీటికి మాటికి గొట్టము, చీటికి మాటికి గొట్టము, మేము చిల్లర దెబ్బలు ఎరుగము. ఎవడన్నా మాతరు వస్తేరా మేము సచ్చేదాకా ఎరుగము. గొల్లల మండి గొల్లలం మేము గొల్లను కాసే కురుమలము.
గొల్లలమండి గొల్లలము మేము గొల్లను కాసే కురువలం.
అది కాదు రిధం. మీరు నన్ను నడిపిస్తావు, నేను పరిగెత్తాలనుకుంటున్నా. గొల్లల మండి గొల్లలం, ఆహా, గొల్లల మండి గొల్లలం,
గొల్లలమండి గొల్లలం మేము గొర్రెను కాసే కురువలం.
కురుమల మండి కురుమలం, గొల్లల మండి గొల్లలం మేము గొర్రెలను కాసే.
గొల్లలమండి గొల్లలం మేము గొర్రెను కాసే కురువలం. గొల్లలం మేము గొర్రెను కాసే కురువలం.
పృథ్వీ అన్న డప్పు పట్టుకుండంటే మేము ఎవలం? మాది గొల్లం. ఎవలం? చాలా మంది బాధపడవచ్చు, అంటే వాళ్ళే గొప్ప, మేము గొప్ప అని చెప్ప ఇంకోటి తక్కువ అని చెప్పట్లేం. మా చరిత్ర చెప్తున్నాం. మా ఇంట్లో డప్పు పుట్టింది, మా ఇంట్లో డోలు పుట్టింది, మా ఇంట్లో డప్పు పుట్టింది, మా ఇంట్లో డోలు పుట్టింది. తోలుకు తొండానికి వ్యవసాయ నాగరికతకు గొర్రె బొచ్చుకు గొంగడికి సంబంధం ఉన్నట్టు గొల్లలకు మాకు సుట్టరికం ఉంది. గొల్లల మండి గొల్లలం మేము గొర్రెలను కాసే గొల్లలం.
గొల్లలమండి గొల్లలం మేము గొర్రెను కాసే కురువలం.
గొల్లల మండి గొల్లలం మేము గొర్రెలను కాసే గొల్లలం.
గొల్లలమండి గొల్లలం మేము గొర్రెను కాసే గొల్లలం.
గొల్లల మండి గొల్లలం మేము గొర్రెలను కాసే గొల్లలం.
గొల్లలమండి గొల్లలం మేము గొర్రెను కాసే గొల్లలం.
గొర్రె బొచ్చుగా తిరించినం, ఉన్ని గొంగళ్ళ తయారు చేసినం.
గొల్లలమండి గొల్లలం మేము గొర్రెను కాసే గొల్లలం.
పాలు నుండి పెరుగు వెన్న సల్లదీసిన మొదటి సైంటిస్టు, మొదటి శాస్త్రవేత్తలం గొల్లల మండి.
గొల్లలం.
గొల్లలం.
గొర్రెలను బర్రెలను కాసే పోరలు చదువుకు పోవాలే, శాస్త్రవేత్తలు కావాలే, బండలు కొట్టే ఒడ్డెరొళ్ళు ఇంజనీర్లు కావాలే, ప్రాజెక్టులు కట్టాలే, కాలినడకన పోయేటోడు గాలి మోటారెక్కాలే, ఏరోప్లేను నడపాలే, మా రోజులు రావాలే ఈ దేశాన్ని.
ఆహా
మా రోజులు రావాలే ఈ దేశాన్ని లాలే, మా రోజులు రావాలే ఈ దేశాన్ని లాలే.
చెప్పులు గుట్టిన చేతులతోటే చరితను రాయాలే, చెప్పులు గుట్టిన చేతులతోటే చరితను రాయాలే, లక్ష డప్పులు మోగాలే.
రోజులు రావాలే, మేము దేశాన్ని ఏలాలే. ఆ రోజులు రావాలే, లక్ష డప్పులు మోగాలే.
నేలకు సలామో, తెలంగాణకు సలామో,
ఎల్
ప్రజల కోసం ప్రాణమిచ్చిన వీరులకు సలామో, వీరవని తలకు సలామో, పాటకు సలామో, మాటకు సలామో.
అరెరెరెరె. ఆహా, పాటకు సలామో, ఆటకు సలామో,
మీ సప్పట్లు మోగాలి, మీ గొంతు కలపాలి. ఈ బాధ్యత అంతా ప్రభుత్వమే చేయాలి, అవునా? ఈ బాధ్యత అంతా ప్రభుత్వమే చేయాలి, అవునా? చేయాలనా వద్దా? తెలంగాణ వైతాళికుల వైతాళికుల ఫోటోల్లో మొదటి వరుసలో ఉండాలి మా ముచ్చర్లది. పాటకు సలామో, ఆటకు సలామో,
పాటకు సలామో, ఆటకు సలామో,
మాటకు సలామో, ఉద్యమ బాటకు సలామో,
పాటకు సలామో, తెలంగాణకు సలామో,
నేలకు సలామో, తెలంగాణకు సలామో,
నేలకు సలామో, తెలంగాణకు సలామో,
ప్రజల కోసం ప్రాణమిచ్చిన వీరులకు సలామో, వీరవని తలకు సలామో, పాటకు.
పాటకు సలామో, ఆటకు సలామో, పాటకు సలామో, ఆటకు సలామో.
లక్ష డప్పులు వేల గొంతులు ఎయ్యర దండోరో.
ఎల్
మా మిట్ట పిల్లన్న చూడు కింద కూర్చొని ఇక వాడూరు బిడ్డ అన్నట్టు కూర్చుంటుండే అక్కడ. లక్ష డప్పులు వేల గొంతులు ఎయ్యర దండోరో, దరువేయిర దండోరా.
లక్ష డప్పులు వేల గొంతులు ఎయ్యర దండోరో, దరువెయ్యర దండోరా.
న్యాయమైన మన వాటా కోసం, న్యాయమైన మన వాటా కోసం కదలర ఊరూరా, మోగించర దండోరా.
లక్ష డప్పులు వేల
న్యాయమైన మన వాటా కోసం కదలర ఊరూరా.
దండోరా.
ఇంటికొక్క డప్పు మోగాలెం, ఊరుకొక్క బస్సు కదలాలెం, గూడెం వాడలు ఏకమవ్వాలె, గొల్లలు కూడా తోడు రావాలెం.
ఎల్ ఆహా
నీ సద్ది మూట సంకల డప్పుతో బయలుదేరరో, ఈ అంతిమ యుద్ధం చేయ మీరు సిద్ధం గండర్రో.
ఎల్ లక్ష డప్పులు వేల గొంతులు ఎయ్యర దండోరో, ఎయ్యర దండోరా. లక్ష డప్పులు వేల గొంతులు ఎయ్యర దండోరో, ఎయ్యర దండోరా.
ఫిబ్రవరి ఏడు నాడు సామాజిక న్యాయం వర్ధిల్లాలని చెప్పుదాం. రాజ్యాంగంలో ఇచ్చిన హక్కులు పంచుకుందాం, ఐక్యంగా కలిసిందాం. Thank you.